సెనెగల్లో ఎనభై ఐదు లక్షల మేకపోతు. ఆఫ్రికా ఖండానికి ప్రవేశ ద్వారంగా అభివర్ణించే సెనెగల్ దేశం నోరూరించే వంటకాలకు ప్రసిద్ధి. లాదూమ్ అనే మేలుజాతి మేకలు ఈ దేశం ప్రత్యేకత. దాదాపు నాలుగు అడుగుల వరకు ఎత్తు కలిగి ఉండటంతో పాటు ఆకర్షణీయమైన ఉన్ని, చక్కటి కొమ్ములు, కండరాలు బలిమి కలిగి ఉండే ఈ మేకల్ని పెంచుకోవడం సామాజిక స్థాయికి సూచనగా భావిస్తారు సెనెగల్ వాసులు. ఏటా ఈ మేకల అందాల పోటీలు కూడా నిర్వహిస్తారు. ఈ ఏడాది ప్రైవ్ అనే పేరు కలిగిన మేకపోతు ఈ అందాల పోటీలో విజయం సాధించింది. ఒక్క సంవత్సరం ఏడు నెలల వయస్సు కలిగిన ఈ మేకపోతు లక్ష డాలర్లు అంటే ఎనభై ఐదు పాయింట్ ఏడు లక్షలు ధర పలికిందని దాని యజమాని ఇసయ్యా సీన్ చెబుతూ ఉన్నాడు. గతంలో ఈ దేశంలో ఓ మేకపోతు యాభై తొమ్మిది లక్షలు ధర పలికింది. ఇప్పుడు అంతకు మించి ధర రావచ్చని అంచనా. లాదు మేకల్ని కొనుగోలు చేయడానికి ప్రపంచం నలుమూలల నుండి ఉత్సాహవంతులు సెనెగల్ దేశానికి వస్తూ ఉంటారు.